సినిమా నటులు ఈ మధ్య కాలంలో విడాకులు తీసుకోవడం, మళ్లీ పెళ్లిళ్లు చేసుకోవడం అనేది చాలా సర్వసాధారణంగా జరుగుతున్న విషయం. కుర్ర హీరోలు లేదు, సీనియర్ హీరోలు లేదు, అందరి పరిస్థితి ఇలానే ఉంది. తాజాగా Aamir Khan ఇప్పుడు మరో పెళ్లి చేసుకుంటారు అనే వార్తలు వస్తున్నాయి. తన రెండో భార్య కిరణ్ రావుతో Aamir Khan విడాకులు తీసుకున్న సంగతి తెలిసిందే. లగాన్ సినిమాతో ఇద్దరి మధ్య ప్రేమ ఏర్పడి ఆ తర్వాత పెళ్లి, పదహారేళ్లకు ఇద్దరు విడాకులు తీసుకున్నారు. ఆమె కంటే ముందు Aamir Khan రీనా చక్రవర్తిని వివాహం చేసుకున్నారు. ఇప్పుడు మళ్లీ ఆయన మూడో పెళ్లి చేసుకుంటారనే వార్తలు వచ్చాయి. దీనిపై Aamir Khan స్పందించారు. బంధం ఏదైనా సరే సక్సెస్ లేదా ఫెయిల్ అనేది ఇద్దరి మధ్య ఆధారపడి ఉంటుందని అన్నారు. విడాకులు తీసుకున్నా సరే తన మాజీ భార్యలతో టచ్ లో ఉన్నా అని మంచి అనుబంధం ఉందని Aamir Khan పేర్కొన్నారు. వారు ఇప్పటికీ తన కుటుంబంలో భాగమే అని స్పష్టం చేశాడు. వివాహ వ్యవస్థ ఇప్పుడు ఎంతో మారిందని అన్నాడు Aamir Khan. వివాహ బంధం సక్సెస్ కావాలంటే ఏం చేయాలనే ప్రశ్నకు తన మార్క్ సమాధానం ఇచ్చాడు. వైవాహిక బంధానికి సంబంధించి నేను రెండు సార్లు ఫెయిల్ అయ్యాను అని, కాబట్టి సూచనలు ఇవ్వకపోవడం మంచిదని అన్నాడు. నాకు ఒంటరిగా బ్రతకడం ఇష్టం ఉండదు అని, నాకంటూ ఒక భాగస్వామి కావాలని కోరుకుంటా అన్నాడు. ఇక మూడో పెళ్లి గురించి అడగ్గా తన వయసు ఇప్పుడు యాభై తొమ్మిది ఏళ్లని, తనపై ఎన్నో బాధ్యతలు ఉన్నాయని అన్నాడు Aamir Khan. నాకెంతో ఇష్టమైన వారితో సంతోషంగా సమయాన్ని గడుపుతున్నా అన్నాడు. ఇప్పుడు చాలా హ్యాపీగా ఉన్నా అని చెప్పాడు ఈ స్టార్ హీరో. మరి పెళ్లి చేసుకుంటాడా లేదా అనేది మాత్రం క్లారిటీ ఇవ్వలేదు.